శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి వెలసిన సింహగిరి ప్రదక్షిణపై ఆలయ స్థానాచార్యులు, కార్యనిర్వహణ అధికారులతో ముఖాముఖి వింటారు. ఉభయ తెలుగు రాష్ట్రాలలో 9 నారసింహ క్షేత్రాలలో ఒకటి విశాఖపట్నంలో సింహాచలంపై వెలసిన వరాహ లక్ష్మీ నృసింహస్వామి ఆలయం. ఇక్కడ జరిగే రెండు అతిపెద్ద ఉత్సవాలలో ఒకటైన గిరి ప్రదక్షిణ ఈ నెల 20వ తేదీన జరగబోతోంది. ఈ నేపథ్యంలో గిరి ప్రదక్షిణ వైశిష్ట్యం, చేపడుతున్న కార్యక్రమాల గురించి వివరించడానికి మనతో ఉన్నారు ఆలయ స్థానాచార్యులు డాక్టర్ రాజగోపాల్, ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎస్ శ్రీనివాసమూర్తి గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ముందుగా స్థానాచార్యులు డాక్టర్ రాజగోపాల్ గారితో ముచ్చటించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి. సింహాచలం గిరి ప్రదక్షిణ ప్రాశస్త్యాన్ని శ్రోతలకు వివరిస్తారా?
సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు విశాఖపట్టణానికి సముద్ర తీరానికి సుమారుగా 800 అడుగుల ఎత్తున ఉండేటువంటి ఒక ఉపత్యకా ప్రదేశంలో వేంచేసి ఉన్నాడు స్వామి. ప్రహ్లాద రక్షణార్థం ఇక్కడికి అవతరించినటువంటి మూర్తి వరాహలక్ష్మీ నృసింహప్రభువు. నృసింహప్రభువు ప్రహ్లాదుడిని 32 ఇక్కట్లు పెట్టినప్పుడు 32 రూపాలని స్వీకరించి వచ్చాడట అని క్షేత్ర మహాత్యం చెప్తోంది. వరాహ నృసింహ రూపాలతో యుగళావతార రూపంగా అవతరించినటువంటి ఏకైక క్షేత్రం సింహాచలం మాత్రమే. అట్లాంటి హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులను ఇద్దరినీ సంహరించినటువంటి రెండు రూపాల కలయికతో అవతరించినటువంటి మూర్తి వరాహ నృసింహ ప్రభువు. స్వామి ఆజ్ఞ మేరకు ప్రహ్లాదుడి వచ్చి ఇక్కడ ఆరాధన చేశాడు. ప్రహ్లాదుడు ఆరాధన చేసిన తర్వాత ప్రహ్లాదుడికి మోక్షం లభించింది. ప్రహ్లాదుడికి ముక్తి వచ్చిన తర్వాత ఎవరు అర్చన చేసేటువంటి వాళ్ళు లేక స్వామి కనుమరుగయ్యాడు, కాలగర్భంలో కలిసిపోయాడు. త్రేతాయుగం ప్రారంభంలో పురూరవస్ చక్రవర్తి 3 రాత్రులు ఆయన ప్రాయోపవేశం చేస్తాడు. దర్భల్ని పరుచుకుని పడుకుంటాడు. ఆయనకి స్వప్నంలో సాక్షాత్కరిస్తాడు స్వామి మూడవ నాటి రాత్రి. అదే వైశాఖ శుద్ధ తదియ. ఆ తదియ రోజుని స్వామి సాక్షాత్కరించి, నేను ఇక్కడ మాలతీ గుల్మాలతో పుట్ట లోపల నేనున్నాను, పుట్టని తొలగించి ఆరాధన వ్యవస్థ ఏర్పరచమని చెప్పేట ఆయన. ఆయన 1000 కడవల కామధేను క్షీరంతో ఆ పుట్టని తడిపి బయటకి తీసి స్వామి సాక్షాత్కారాన్ని పొందుతాడు పురూరవస్ చక్రవర్తి. అదే అక్షయ తృతీయ. ఆరాధనాది వ్యవస్థ, ఆలయ నిర్మాణం లాంటి కార్యక్రమాలన్నింటినీ పురూరవస్ చక్రవర్తి జరిపించాడు. ఇన్నాళ్ళు ఈ పుట్టకి అలవాటు పడి ఉన్నాను కనుక పుట్టకు మారుగా గంధం వేయమని స్వామి ఆజ్ఞాపించినట్టు, ఆ ఆజ్ఞ మేరకు పుట్టకు బదులుగా 12 మణుగుల గంధం స్వామికి సమర్పించుకున్నట్టు స్థల పురాణం చెప్తోంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు అనుచానంగా వచ్చిన సంప్రదాయంగా అక్షయ తృతీయ నాడు మాత్రం నిజరూప దర్శనం, తర్వాత ఏటి పొడవున గంధకంచుకంతో స్వామి ఉంటాడు. వైశాఖ పూర్ణిమ తదియ నాడు, వైశాఖ పూర్ణిమ నాడు, జ్యేష్ఠ పూర్ణిమ నాడు, ఆషాఢ పూర్ణిమ నాడు 4 విడతలుగా స్వామికి విడతకి 3 మణుగుల చొప్పున వెరసి 12 మణుగుల గంధం సమర్పించబడుతుంది. రేపు వచ్చేటువంటి ఆషాఢ పూర్ణిమ నాడు చివరి విడత చందన సమర్పణం జరుగుతుంది. దీనిని వ్యాస పూర్ణిమ, గిరి పున్నమి అని వ్యవహారం. గిరి చుట్టూ ప్రదక్షిణం చేసేటువంటి స్వామి వేంచేసేటువంటి పూర్ణిమ రోజున ఆయన పూర్తిగా చందనాన్ని స్వీకరిస్తాడు. అంటే గురు ఆకారంలో, అంటే పెద్ద ఆకారంలో ఉంటాడు స్వామి. వైశాఖ శుద్ధ తదే నుంచి మాసానికి మాసానికి స్వామి పెరుగుతూ ఉంటాడు. 3 మణుగులు 3 మణుగులు 3 మణుగుల చొప్పున పెరుగుతూ చివరి విడత చందన సమర్పణంలో స్వామి పూర్తి ఆకారాన్ని స్వీకరిస్తాడు, నిత్య రూపాన్ని. దీనికి గిరిపున్నమని పేరు. ఆషాఢ శుద్ధ పూర్ణిమ. ఆ ముందు రోజు అంటే ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు ఈ కొండ చుట్టూ పరిక్రమణం చేయడం అనేటువంటిది ఒక సంప్రదాయం వస్తోంది, అనూచానంగా వస్తోంది. ప్రదక్షిణం చేయడం అనేటువంటి సంస్కృతి సంప్రదాయం భారతీయ జీవనంలో ఉంది. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అని చేస్తాం గార్హస్థ్యంలో ఏ కార్యక్రమం చేసినా. గోవుకి ప్రదక్షిణం చేస్తాం, గోవులో సర్వదేవతలు ఉంటారని. దీని వలన చతుర్విధ పురుషార్థాలు లభిస్తాయని పురాణాలు చెప్తున్నాయి. ఈ సింహగిరి 32 మైళ్ళ వైశాల్యం కలిగిందిగా చెప్తుంది. 5 యోజనాలని చెప్తుంది పురాణం. ఇప్పుడు మన వాళ్ళ యొక్క లెక్కలలో 32 కిలోమీటర్ల వైశాల్యం కలిగింది. నృసింహ రూపాలు ప్రహ్లాదుణ్ణి రక్షించడానికి ఏర్పడినటువంటి రూపాలు 32 నృసింహ రూపాలు. ద్వాత్రింశ నారసింహమూర్తులని స్థల పురాణం చెప్తుంది. నృసింహ మాలా మంత్రం 32 అక్షరాలతో కూడినటువంటి సమాహారం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం అని ఈ మాలా మంత్రం. ఇది నృసింహస్వామి మంత్రం. అందుచేత దీనికి ఉపలక్షకంగా ఆ మాలా మంత్రాన్ని జపిస్తూ ఈ ప్రదక్షిణం చేయడం అనేటువంటిది ఒక సంప్రదాయం ఏర్పడి ఉంది చాలా కాలం నుంచి. అందుచేత పర్వతం చుట్టూ ప్రదక్షిణం చేస్తే భగవత్ ప్రదక్షిణంతో సమానం. ఉపనిషత్తు చెప్తోంది అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత అని. అలాగే పృథివీచ నారాయణ, ఊర్ధ్వశ్చ నారాయణ, కాలశ్చ నారాయణ, శక్రశ్చ నారాయణ అని చెప్తోంది వేదం. అందుచేత మనకి దృశ్యమానమైనటువంటి చేతన జాతం అంతటిలోనూ నారాయణుడు అనేటువంటి వాడు ఉన్నాడు కనుక ప్రతి జీవి భగవత్ స్వరూపం. మన సంస్కృతి సంప్రదాయాలు హాయిగా జీవనం గడపడం కోసం, సమాజంలో అరమరికలు లేకుండా ఉండేటువంటి జీవనం కోసమని ఏర్పరిచినటువంటివి అన్నమాట పురాణాలు కానీ వేదాలు కానీ భగవంతుని వాక్యం కానీ. అందుచేత పర్వతాలు కూడా, అచేతనమైనటువంటి పర్వతాలు కూడా మనకి పూజనీయమైనటువంటివి. అందుచేత కొండలని కొట్టేసి పాడు చేయకుండా, ప్రకృతిని ధ్వంసం చేయకుండా వృక్షాలను ఆదరించాలి, పర్వతాలను ఆదరించాలి, నదులను ఆదరించాలి, భూమి మీద ఉండేటువంటి సమస్త జీవజాతాన్ని మనం పూజ్యభావంతో చూడాలి. అందుచేత ఇది మనకి లోపల జీర్ణించుకుపోయినటువంటి సంస్కృతి కనుక పర్వతం చుట్టూ భగవత్ స్వరూపంగా భావించి మనం ప్రదక్షిణం చేస్తున్నాం. ఈ సంప్రదాయాన్ని అనుసరించి రేపు వచ్చేటువంటి ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు ప్రదక్షిణం చేస్తున్నారు. అందరూ రండి, భగవత్ స్వరూపమైనటువంటి ఈ సింహగిరిని ప్రదక్షిణం చేయండి, స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రం కండి. దీని స్ఫూర్తితో మనతో ఉండేటువంటి ప్రకృతిని కానీ, జీవరాశుల్ని కానీ, ఉండేటువంటి సమాజాన్ని కానీ పూజ్యభావంతో చూసి ఆనందించండి, ఆదరించండి. అరమరికల లేని సమాజానికి మీరు కూడా మీ చేదోడు వాదోడుగా మీరు కూడా తోడ్పడండి.
అలాగే గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి అనేది కూడా భక్తులకు వివరిస్తారా?
ప్రదక్షిణం అనగానే మానసికమైనటువంటి ఒక భావం కలగాలి. ఊరికే ఎందుకు చేయాలి ప్రదక్షిణం? ఆ కార్యక్రమం మీద మనకేదో ఒక ప్రీతి, ఆదరమో లేకపోతే గౌరవమో పూజ్యభావమో ఏదో ఉంటే కదా. ఒకటి. రెండు, ప్రయోజనం. మనం ఆశించినటువంటి ఫలం పొందాలి అంటే ఆ ఫలానికి దానికి తగినటువంటి నియమాలు మనం పాటించాలి. ప్రతిదానికి ఉంటాయి. భక్తుడు అనేటువంటి వాడికి భక్తి అనేటువంటిది ఎప్పుడైతే అంకురించిందో ఆ భక్తి కలిగినటువంటి వాడికి స్తోత్రం అండి. ఏంటి భక్తి అంటే? భగవంతుడు మనకన్నా గొప్పవాడు కనుక ఆయన్ని మనం ఆశించేదో మనకి ఉపకారం చేయమంటున్నాం కనుక దాన్ని ఆయన స్తోత్రం చేయాలి. అంటే నామస్మరణం. కలవు నామస్మరణేనా అని ఆయన నామ సంకీర్తనేనా అంటారు. కలియుగంలో ధ్యానం చేయలేం, తపస్సు చేయలేం, యోగం చేయలేం. నోరు నవ్వంగా హరికీర్తి సలుపనేని అని మనం నామస్మరణం చేస్తే చాలని. అంచేత ఆ నామాన్ని మనం పలకాలి. నామం పలికితే భగవంతుని యొక్క నామస్మరణం చేసుకుంటూ మనం కాని ప్రదక్షిణం చేస్తే భగవంతుని అనుగ్రహానికి పాత్రమవుతాం. చెప్పులు లేకుండా నడవాలి. అలాగే భగవంతుని నామస్మరణం చేస్తూ నడవాలి. ఇతరమైనటువంటి సంభాషణలు లేకుండా మనం సంకీర్తనం చేస్తూ నడవాలి. ఆ సంకీర్తనం కూడా మనం ఒక్కరం కాకుండా సంఘటితంగా సమూహంతో సంకీర్తనం చేస్తే, ఉచ్చైశ్వరంతో నామ సంకీర్తనం చేస్తే స్వామికి వినిపించేటట్టుగా నామోచ్చరణం చేయాలి. అంచేత నోరారా స్వామిని సంకీర్తనం చేస్తూ ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహమని మాలామంత్రాన్ని కానీ పఠిస్తూ కానీ స్వామి యొక్క ఆ ఆవాసమైనటువంటి ఈ గిరి ప్రదక్షిణం చేస్తే స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రమవుతాం. మృత్యోర్మృత్యుర్నమామ్యహమని అపమృత్యు దోషం కూడా పోతుంది దీనివలన. మృత్యువు కూడా మృత్యువైనటువంటి వాడు నృసింహస్వామి. అంచేత మనం కానీ నామస్మరణం చేస్తే మనతో స్వామి ఉంటాడు. అందుచేత స్వామి యొక్క నామాన్ని స్మరిస్తూ చెప్పులు లేకుండా ఆ ప్రదక్షిణం చెయ్యండి.
గిరి ప్రదక్షిణ ఏర్పాట్ల గురించి చెప్పేందుకు మనతో ఉన్నారు ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీ ఎస్ శ్రీనివాసమూర్తి గారు. నమస్తే సార్. సార్, ఈ సంవత్సరం గిరి ప్రదక్షిణ ఏ సమయంలో ప్రారంభమవుతుందండి?
జయ శ్రీమన్నారాయణ. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం సింహాచలంలో ఆషాఢ పౌర్ణమి సందర్భంగా మనం స్వామివారికి 4వ విడత చందన సమర్పణ చేస్తాం. ఇప్పటికి 3 విడతలైంది. ఒకరోజు ముందుగా గిరి ప్రదక్షిణ ఉంటుంది. అంటే ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు ఈ గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఇది 20వ తారీఖున, ఈ నెల 20వ తారీఖున వస్తుంది. అయితే మనం రథాన్ని ప్రారంభించే సమయము వైదిక కమిటీ నిర్ణయించిన సమయం సాయంత్రం 4 గంటలకి. కానీ భక్తులు విశేషంగా గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్న ఆచారం ప్రకారం తెల్లవారుజామునే దాదాపు 5 గంటలకే వారు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు. దాదాపు 32 కిలోమీటర్లు ఈ సింహగిరి చుట్టూ వారు ఈ యొక్క ప్రదక్షిణ చేస్తారమ్మా.
అలాగే ప్రతి సంవత్సరం భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. మరి ఈసారి గిరి ప్రదక్షిణకి ఎంతమంది వస్తారు అని అంచనా వేస్తున్నారు?
అవునమ్మా, 4 నుంచి 5 లక్షల మంది వస్తారనేది అంచనమ్మా. ఆ అంచనాకి తగ్గట్టుగానే ఏర్పాట్లన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ 32 కిలోమీటర్ల దూరంలో మన స్టార్టింగ్ పాయింట్ దగ్గర నుంచి అన్ని దగ్గరలో కూడా ప్రతి దగ్గర దాదాపు ఒక 29 స్టాల్స్ ఏర్పాటు చేసుకొని ఆ స్టాల్లో medical camp, drinking water facility, resting point, mother feeding కోసం ఏర్పాటు చేస్తూ ఒక సెక్యూరిటీ గార్డును కూడా అక్కడ సేఫ్టీ కోసం అక్కడ కూడా ఏర్పాటు చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి.
ఇక గిరి ప్రదక్షిణ సమయంలో చూస్తే తొలి పావంచా వద్ద విపరీతమైన రద్దీ కనపడుతూ ఉంటుంది. భక్తులు కొట్టే కొబ్బరికాయలు కావచ్చు, ఆ కొబ్బరి నీరు వల్ల ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఈ విషయంలో ఆలయ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారండి?
అదృష్టవశాత్తు ఈసారి మనకి BRTS రోడ్డులో భాగంగా రోడ్డు వైండింగ్ కూడా అయిపోయింది. దాదాపు 100 to 110 to 20 feet road పూర్తిగా మనకి అందుబాటులోకి వచ్చింది. అదేవిధంగా మీరు చెప్పిన ఇబ్బందుల్ని కూడా గమనించి మనకు పోలీస్ శాఖ వారు కానీ ఇక్కడ ఎండోమెంట్ శాఖ వారు చెప్పిన దాని మేరకు మనం ముందుగా భక్తులు ఈ రద్దీని తగ్గించడానికి కంపార్ట్మెంట్స్ లాగా ఒక 4-5 కంపార్ట్మెంట్స్ని ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి ఒక 50 క్యూ లైన్స్లో భక్తులు వచ్చి గడ్డర్స్ దగ్గర ఈ కొబ్బరికాయలు కొట్టేదానికోసం ఏర్పాట్లు చేశాం. ముఖ్యంగా మనం ఈ గడ్డర్స్ ఎక్కడైతే పెట్టామో అదంతా కూడా సిమెంట్తో ఉన్నటువంటి ఏరియా అంతా కూడా. తర్వాత కొంత ఏదైతే గ్యాప్ ఉందో అక్కడ మనం ఈ కస్టర్డ్ డ్రెస్ను కూడా ఏర్పాటు చేసుకొని సాధ్యమైనంత వరకు ఇబ్బంది లేకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అంటే ఈ వాటర్ కలెక్ట్ చేయడానికి వాటికి కూడా డ్రైన్ ఉంది, అది కూడా మన ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి చెప్పాము, ఎగ్జామిన్ చేస్తూ ఉన్నారు.
ప్రదక్షిణ చేసే సమయంలో భక్తులకి మార్గ మధ్యలో ఎటువంటి ఇబ్బంది కలిగి ప్రదక్షిణ చేయలేము, ఇక నడవలేము అనేలా ఉంటే వారి కోసం ఆలయ అధికారులు ఏమైనా ఏర్పాట్లు చేస్తున్నారా సార్?
అంబులెన్సెస్ మనం రెడీ పెట్టాము. స్టాండ్ బై కింద మన టీమ్స్ కూడా వెహికల్స్లో తిరుగుతూ ఉంటారు. ప్రతి 1 కిలోమీటర్కి ఒక help line centre, I mean మన ఈ స్టాల్స్ మనం పెట్టాం. ఎక్కడైనా భక్తులకు ఇబ్బంది కలిగిన సందర్భంలో ఇమ్మీడియట్గా వారికి మెడికల్ ఎయిడ్ అందించడానికి కానీ ఇంకేదైనా ఇవ్వడానికి కూడా మనకి కంట్రోల్ రూమ్స్ కూడా పెట్టాం. ఇమ్మీడియట్గా మెసేజ్ ఇస్తే వారు ఏ ఏ ఏరియాలో ఉన్నా అక్కడికి ఇమ్మీడియట్గా రెస్క్యూ వెళ్ళిపోయి వారిని తీసుకెళ్ళడానికి కూడా ఏర్పాట్లు జరుగుతుంది.
గిరి ప్రదక్షిణ చేసి కొండపైకి ఎక్కిన తరువాత వృద్ధులు, పిల్లలు, దివ్యాంగులు వీరి కోసం ప్రత్యేక దర్శన ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారండి?
మా వృద్ధులు, వికలాంగులు వీళ్ళంటే ఒకటి వీరు మెట్ల మార్గం గుండా వస్తారా లేకపోతే నేరుగా బస్సులో వస్తారా అనేది మనకి 2 రోజులుగా ఈ కార్యక్రమం ఉంది. ఇప్పుడు శనివారం మన కార్యక్రమం ప్రకారం అయితే 4 గంటలకి మన రథం వెళ్ళి మళ్ళీ 10, 10:30 అక్కడికి రిటర్న్ వస్తుంది. ఇక్కడ ముందుగా దానికంటే ముందుగా మీకు చెప్పవలసింది ఏంటంటే దర్శనం టైమింగ్స్ కొండ మీద ఎలా ఉన్నాయి, దీని ప్రకారం భక్తులు వాళ్ళ ప్లానింగ్ కూడా పెట్టుకోవాలి. లేకపోతే ఏమవుద్దంటే వెయిటింగ్ ఎక్కువైపోతుంది. అర్లీగా స్టార్ట్ చేసిన వాళ్ళకి ఆ రోజు సాయంత్రమే దర్శనం అవడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా శనివారం రోజు పొద్దున మనకి శనివారం విశిష్టంగా స్వామివారి దినం కాబట్టి ఆ రోజు మామూలుగా 6:30 నుంచి మనం దర్శనాలు 2:30 వరకు నిరంతరాయంగా ఇస్తాం. తర్వాత 2:30 నుంచి 3 వరకు పౌళింపు సేవ అయ్యాక 3 నుంచి మరలా 7 గంటల వరకు దర్శనాలు ఇస్తాం. 7 నుంచి 8:30 వరకు ఆరాధన ఉంటుంది. ఆరాధన అయ్యాక మరలా 8:30 నుంచి 10 వరకు దర్శనాలు మనం ఇస్తున్నాం. ఒకవేళ భక్తులు క్యూ లైన్లో ఎక్కువ ఉంటే ఇంకొక పావు గంట ఇవ్వడానికి కూడా మన స్వాములకు చెప్పి అదా చేయడానికి ఆ రోజు నైట్ 10 o'clockకి దర్శనాలు బంద్ అయిపోతాయి. సో అది దృష్టిలో పెట్టుకొని ఎవరైనా ఈ తలుపు మార్నింగు లేదు ఇన్ బిట్వీన్ మధ్యాహ్నము స్టార్ట్ చేసిన వాళ్ళు బిఫోర్ that time ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా పైకి కానీ కొండ మీదకి రాగలిగితే వాళ్ళు ఆ రోజే వారి దర్శనం చేసుకోవచ్చు. నెక్స్ట్ డే 21వ తారీఖు, ఇది ఆదివారం వచ్చింది. ఇక్కడ ఏమవుతుందంటే గుడి ప్రదక్షిణ కూడా చేస్తారు. ఈ గుడి ప్రదక్షిణ ఉదయం తెల్లవారుజామున 3 గంటల నుంచి మొదలు పెడతారు. సో వారు గుడి ప్రదక్షిణ కూడా కంప్లీట్ చేసుకున్నాక ఆ రోజు దర్శనాలు మనం ఒక గంట ముందు అంటే 5:30కే మనం స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే ఆ రోజు చందన సమర్పణ ఉంటుంది స్వామివారికి. సుప్రభాతము, చందన సమర్పణ, ఆరాధన, రాజభోగం ఇవన్నీ పూర్తి చేసుకొని సాధ్యమైనంత తొందరగా అంటే 5:30 ఇంకా అవకాశం మేరకు మనం త్వరగా దర్శనాలు స్టార్ట్ చేయాలి. అయితే నైట్ ఎవరైతే రథంతో పాటు వెళ్ళి తిరిగి వచ్చి దర్శనం క్లోజ్ అయింది అన్న టైంలో చాలామంది అంటే గత అనుభవాలు ఏం చెప్తున్నాయంటే కొండ మీదకి వచ్చి క్యూ లైన్స్లో ఉండిపోతున్నారు అనేది. సో దానికి కూడా మేము ఎక్కువ మంది ఉండడానికి దాదాపుగా ఒక 16,000 మంది క్యూ లైన్స్లో ఉండేదానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాం. ఆ క్యూ లైన్స్లో ఉన్న వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కానీ, బిస్కెట్స్ కానీ, సేవా సంఘం వాళ్ళతో టీ, మిల్క్ ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఇంకా మీరు చెప్పినట్టు వృద్ధులు, వీరికి మన అంటే వృద్ధులకి ప్రత్యేకంగానే మేము ఏమీ చెప్పట్లేదు, కానీ వికలాంగులకి so based on the physical appearance and their కండిషన్. సో పిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనం మన చందనోత్సవం రోజు సపరేట్గా ఒక స్టాల్ పెట్టి అక్కడ నుంచి మన వాలంటీర్స్ని పెట్టి వీల్ చైర్స్ పెట్టి అక్కడ నుంచి సపరేట్గా వారిని లిఫ్ట్ ద్వారా దర్శనానికి మనం తీసుకెళ్ళాం. ఈసారి కూడా ఏర్పాటు చేస్తాం.
ఈ సంవత్సరం వీఐపీ దర్శన సమయాలు ఎలా ఉన్నాయండి?
ఏమి లేవమ్మా, ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో విఐపి దర్శనాలు కానీ బ్రేక్ దర్శనాలు కానీ ఏమి ఇచ్చే అవకాశం లేదు. ఎవరైనా ప్రోటోకాల్ ప్రకారము ఈ టైంలో రావాలి అనుకున్నప్పుడు జనరల్గా వచ్చాక దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే ఈసారి అంతరాలయ దర్శనం లేదు, ఈ 2 రోజులు అన్నీ కూడా బయట నీలాద్రి గుమ్మ నుంచే ఉంటాయి. అది అందరికి కూడా తెలియజేస్తున్నాం. జనరల్గా కూడా ఎవరు అలా వచ్చి మనల్ని అంటే లాస్ట్ ఎక్స్పీరియన్స్ కూడా లేదు, సో దర్శనం చేసుకుని వెళ్తారు.
బస్సులు, ఆటోలు, ద్విచక్ర వాహనాలు వీటిని ఎక్కడ వరకు అనుమతిస్తారు, ఎక్కడ ఆపేస్తున్నారు సార్?
ఇది ఇంకా పూర్తిగా క్లారిటీ రావాలమ్మా. నిన్ననే నేను జాయింట్ ఏసీపీ గారు జాయింట్గా విజిట్ చేశాము. ఇప్పుడు టువర్డ్స్ హనుమంతవాక నుంచి వచ్చే వెహికల్స్ ఎక్కడ ఆపాలి వాళ్ళకి, ఎందుకంటే ఆ రోజు మనం ట్రాఫిక్ని పైకి అనుమతించే పరిస్థితి లేదు, ఫోర్ వీలర్స్ కానీ ఇవన్నీ కూడా. అందు గురించి పోలీసు సైడ్ నుంచి ట్రాఫిక్ విభాగం వాళ్ళు నిన్న నాతో పాటుగా తిరిగారు. అవి తీసుకున్నాక ఆ డీటెయిల్స్ ఇస్తారు. మొత్తం మీద అయితే ఆ రోజు ప్రైవేట్ వెహికల్స్ని పైకి అయితే అలౌ చేయరు, బస్సుల ద్వారా మాత్రమే పైకి వెళ్ళాలి.
ఒక్కొక్క సంవత్సరానికి కొన్ని కొన్ని కొత్త చర్యలు చేపడుతూ ప్రతిసారి గిరి ప్రదక్షిణని కావచ్చు లేదా చందనోత్సవాన్ని కావచ్చు భక్తులకి చేరువగా చేసేందుకు అధికారులు చర్యలు చేపడుతూ ఉన్నారు. ఈసారి గిరి ప్రదక్షిణ సమయంలో ఆలయ అధికారులు చేపడుతున్న సరికొత్త కార్యక్రమాలు గాని చర్యలు గాని ఏమిటండి?
అంటే ఇందాకే మీకు తెలియజేశానమ్మా, ఒకటి మనకి అదృష్టవశాత్తు రోడ్డు వైండింగ్ అయింది. ఒకటి ప్లానింగ్ అమ్మా. అంటే మొన్న చందనోత్సవం రోజు కూడా మేము జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని క్యూ లైన్స్ ఏర్పాటు కానీ, క్యూలో మీరు అన్నట్టు విఐపి దర్శనాల పేరుతో ఎవరెవరినో రాజగోపురం నుంచి అలో చేయడం ఇవన్నీ లేకుండా రాజగోపురం నుంచి దర్శనాలు లేవు, బంద్ చేసేస్తున్నాము. అలా చేయడం వల్ల ఎవరు వచ్చినా కూడా వాళ్ళకు ఎక్కడి నుంచి అయితే నిర్దేశించబడిందో ఆ మార్గం ద్వారా వెళ్ళి దర్శనం చేసుకున్నారు. అలా ఒక సిస్టంలో మనం ఇంకొకటి ఏంటంటే డైనమిక్గా తీసుకున్న డెసిషన్ ఏంటంటే మొన్న చందనోత్సవం రోజు మేము రాత్రి 1 గంటకి బస్సెస్ అలో చేద్దాం అనుకున్న పరిస్థితిలో భక్తుల్ని 12 తర్వాత అలో చేద్దాం క్యూ లైన్స్లో కనుక్కున్నాం మెట్ల నుంచి వస్తే. అటువంటిది 9, 9:30కి అలో చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పటికప్పుడు స్కానర్స్ను ఆపరేట్ చేసే వాళ్ళని పిలుచుకొని ఒక హాఫ్ అన్ అవర్లోనే వచ్చి అందరినీ కూడా అలో చేసాం. అలో చేయడం వల్ల క్యూలోకి వెళ్ళిపోయారు, అంటే వాలంటీర్గా వచ్చారు వాళ్ళు. సో మనం ఆపి ఉండుంటే ఎక్కువ లేట్ అయిపోయి ఉండేది. లక్కీగా అర్లీగా సోమవారం ఇప్పుడు 5:30 అనుకున్నాం, మన అదృష్టం బాగుంటే 5 o'clock దర్శనం కూడా వదిలేయచ్చు, ఇంకా అర్లీగా రాగలచ్చు. అంటే స్వామివారికి చందన సమర్పణ త్వరగా అయిపోయింది అనుకోండి. అటువంటి టైంలో మనము భక్తులను క్యూలోకి ముందుగా అలో చేసి క్యూలో రెడీ పెట్టుకుంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చిన భక్తులకి ఖచ్చితంగా మనం త్వరగా దర్శనం ఇవ్వగలుగుతాం. దాదాపుగా గంటకి ఒక 5,000 200 మంది దర్శనం చేసే విధంగా మన ప్రణాళిక ఉందమ్మా. మొన్న మీకు ముఖ్యంగా చెప్పాల్సింది, చందనోత్సవం రోజు చాలామంది భక్తులు చెప్పింది, మాకు స్వామివారి దర్శనం బాగా జరిగింది, ఎప్పుడంటే జీవితంలో మేము ఇటువంటి దర్శనాన్ని పొందలేదని చెప్పారు. దానికి ప్రధానమైన కారణం మేము ఏ భక్తుడిని లాగలేదు. అంటే మా వాళ్ళు హడావిడి చేస్తున్నా నేను హడావిడి చేయనివ్వలేదు. ఎందుకు, మనకు ఒక అసెస్మెంట్ ఉంది. అదృష్టవశాత్తు సోమవారం ముందుగా దర్శనం ఇవ్వగలిగే అవకాశం దొరికింది. సో గంట కింద మంది వెళుతున్నారు. మనం ఎంత చేసినా 1.5 lakhs ఇవ్వగలిగే పరిస్థితిలో ఉన్నాము. మనకు మన అసెస్మెంట్ 1 lakh అనుకున్నాం, 1.2 వచ్చారు. 1,20,000 కూడా చక్కగా ఆ విధంగా దర్శనం చేసుకున్నారు. ఈసారి కూడా అదే ప్రణాళికతో వెళ్దామని అందరం కూడా ఒక సమిష్టి ఇది చేస్తున్నామమ్మా. దీని మీద కలెక్టర్ గారు కూడా 9వ తారీఖున అందరితో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టారు. ఆ విధంగా ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చారు. దాన్ని ఫాలో చేసుకుంటూ ముందుకెళ్తాం.
భక్తులు అప్పుగారు వద్ద స్నానాలు చేస్తూ ఉంటారు గిరి ప్రదక్షిణ సమయంలో. అక్కడ భక్తుల కోసం ఆలయ అధికారులు తీసుకుంటున్న చర్యలు, జాగ్రత్తలు ఏమిటండి?
అంటే ఇప్పుడు అప్పుగారి దగ్గర స్నానాలు తీసుకుంటారమ్మా. తెన్నేటి పార్క్ కానీ అక్కడంతా చేయడానికి లేదు, అది నిషిద్ధ ప్రాంతం. అప్పుగారిలో రౌండ్ the clock ఒక 20 స్విమ్మర్స్ని పెడుతున్నారు. దాని సూపర్విషన్ కూడా police as well as fisheries department take up చేస్తుంది. మనం అక్కడ అన్ని ఏర్పాట్లు, మైక్ అని లైటింగ్ ఇవన్నీ కూడా మనం ఏర్పాట్లు చేస్తాం.
భక్తులు ప్రతి ప్రసాదాన్ని తీసుకోవడం, తీసుకున్న తర్వాత కాస్త ఎంగిలి చేసి వాటిని అలా రోడ్డు మీద వదిలేయడం అంటూ జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రసాదం తీసుకుని వాటిని తినకుండానే వదిలివేసే భక్తుల కోసం మీరిచ్చే సలహా, సూచన ఏంటండి?
ఏంటంటే ఇక్కడ ప్రధానంగా గమనిస్తే, నేను ఆ విషయాన్ని కాసేపు పక్కకు పెడితే, చందనోత్సవం రోజు దేవస్థానం స్టార్టింగ్లో నుంచి ప్రసాదాలు ఇచ్చేవాళ్ళు. ఇదే మీరు అడిగిన ఇదే చెప్పారు నాకు. నేనేం చేశాను, అక్కడెక్కడ పెట్టనీయకుండా మా అన్నదానం ముందున్న ఏరియాలో అదో లిమిటెడ్ స్టాల్స్ పెట్టాం. లిమిటెడ్ స్టాల్స్ డూప్లికేషన్ లేకుండా, మళ్ళీ అంటే ఒకరు దద్దోజనం పెట్టగానే ఇది తీసుకోవడం, మళ్ళీ ఆయన ఇంకేదో పెడతానని దీన్ని వదిలేయడం, ఈ ఇది లేకుండా మొన్న ఆ విషయంలో కొంత సక్సెస్ అయ్యి ఈరోజు యాక్చువల్గా వాళ్ళతో మీటింగ్ పెట్టాం. నేను మీ ద్వారా భక్తులకు విజ్ఞప్తి చేసేదంటే, మనకి ఎంత అవసరమో అది తీసుకోవాలి, ప్రసాదంలాగా తీసుకోవాలి. ఇది ఒక ప్రసాదం. ఎంతో మంది డబ్బు వెచ్చించడమే కాదు, శ్రమ కోర్చి నాకు తెలిసి వివిధ జిల్లాల నుంచి, తెలంగాణ నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి వస్తున్నారు, ఇటువైపు నెల్లూరు నుంచి వస్తున్నారు. అంటే దాదాపుగా అన్ని జిల్లాల నుంచి వచ్చి భక్తుల కోసం సర్వీస్ చేద్దామని వచ్చే వాళ్ళ సేవా భావాన్ని మనం చూడాలి. దాంట్లో రెండు, ఇచ్చేదాన్ని ఒక ప్రసాదంగా స్వీకరించాలి తప్ప అది ఏదో వాళ్ళు ఇచ్చారు మనం తీసుకున్నామని కాకుండా, భక్తులు ఆ భావంతో ఉంటే ఖచ్చితంగా ఎక్కువ మందికి సర్వీస్ చేయగలుగుతారు. మనకు కూడా ఎంతవరకు అవసరం అంతవరకు దాన్ని స్వీకరిస్తే బాగుంటుందని విజ్ఞప్తి.
గిరి ప్రదక్షిణ గురించి ఇంత చక్కటి సమాచారాన్ని అందించినందుకు Akashvani తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతవరకు వరాహ లక్ష్మీ నృసింహస్వామి వెలసిన సింహగిరి ప్రదక్షిణపై ఆలయ స్థానాచార్యులు, కార్యనిర్వహణ అధికారులతో ముఖాముఖి విన్నారు. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani విశాఖపట్నం కేంద్రం. వెలువడింది Akashvani Vijayawada కేంద్రం నుండి.